Maninageswara ఛానల్కి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. జీవించటం ఒక కళ. Living is an art. దానికి స్వీయ పరిశీలన, నీ అంతరంగంలో స్వీయ పరిశీలన నీవు చేసుకోవాలి. ఆ పరివర్తన నీలో రావాలి. నీవు ప్రతి క్షణం వర్తమానంలోనే ఉండాలి. నిశ్చలంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. నేను ఎప్పుడూ చెప్తున్న ప్రధానమైన విషయాలు ఇవి. అందరూ ఇలాగే చేయాలి. బాహ్యంగా ఎక్కడో శాంతి, సౌఖ్యం, పరమానందం, బ్రహ్మానందం దొరకదు. నీలోనే ఉంది. బయట వాటి కోసం ప్రాకులాడవద్దు. నీకు ఎన్ని కోట్లు ఉన్నా, నీకు ఎన్ని కార్లు ఉన్నా, భవనాలున్నా దేని వలన రాదు. ఇది నీ అంతరంగంలో కొలువున్న శాంతి, బ్రహ్మానందము. దాన్ని నీవు గుర్తించడానికి నేను ఎన్నో విషయాలు చెప్తున్నా, అందులో ఇదొకటి. నీవు ప్రతిక్షణం వర్తమానంలోనే ఉండాలి. గతం తిరిగి రాదు. గతంలో అనుభవ పాఠాలు ఉంటే దాన్ని మాత్రమే నేర్చుకొని జ్ఞాపకం ఉంచుకొని గతం విడిచిపెట్టాలి. భవిష్యత్ అంచనాలు, ఊహలు పనికిరావు. వర్తమానంలో అనుభవాలను సాక్షిగా చూడు. వ్యాఖ్య, తీర్పులు వాటిపైన తెలుపరాదు, ఆలోచింపరాదు. నీ దేహాన్ని, నీ ఆలోచనలను లేదా సంవేదనలను, శారీరక అనుభూతులను, అవగాహన, జ్ఞానము మొదలగు వాటిని సాక్షిగా, వేరుగా ఆబ్జెక్ట్స్ చూసినట్లుగా సాక్షిగా చూడు. అంతే. నీకు ఒక అద్భుతమైన అనుభవం వస్తుంది. అదే సత్యం, ఆనందం, శాశ్వత చైతన్యం నీవే అని రియలైజ్ అవుతావు. నీవే చైతన్యాన్ని గ్రహిస్తావు. జనన మరణాలు లేని శాశ్వత అనంత చైతన్యాన్ని డిస్కవర్ చేస్తావు.